పటిష్టమైన భద్రత నడుమ బ్యాలెట్ బాక్సులను నన్నయ్య యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచామని, ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరాయంగా పోలీసులు కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు విధులు, నిఘా కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అనంతరం ఈవీఎం బాక్సులను జిల్లాలోని రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలోని నన్నయ్య యూనివర్సిటీ వద్ద ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత ఏర్పాట్లను జిల్లా ఎస్పీ పోలీసు అధికారులతో కలిసి స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ స్ట్రాంగ్ రూముల వద్ద విధులు నిర్వహిస్తున్న అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేస్తూ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా పటిష్ట భద్రతను కల్పించాలని ఆదేశించారు. జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. జిల్లాలో ఎవరైనా హింసాత్మకమైన ఘటనలకు పాల్పడినా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించినా అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఎవరైనా అతిక్రమిస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఆయన వెంటపాటు additional S P L Chenchireddy, D S P K Srinivasulu, సిఐలు, RI సిబ్బంది పాల్గొన్నారు.